హాయ్ అండి, welcome back to my channel Nayomi talks.
injection చేస్తాను.
ఇదిగో మీరు చూసారు,
అది కనపడ్డా చెప్తే కనపడ్డా అది వీడియోలో కనపడతాయి భయ్యి.
మా వారికి మా వారికి మధ్యాహ్నం పడుకుని లేచిన తర్వాత ఈవినింగ్ ఇక ఈ విధంగా వాతావరణం ఉన్నప్పుడు ఆయనకి స్వీట్ తినాలనిపించింది అంట. అందు గురించి ఒక స్వీట్ తయారు చేశాను. అది ఎలా తయారు చేశాను చూపిస్తాను రండి. బాయ్.
నేను చెప్తే నాకైతే ఆల్రెడీ మెసేజ్ ఏరా?
మీకు వీడియో చూపిస్తాను. బాయ్ మాత్రం మా వారికి. మన బయటకు వెళ్ళి నేను తయారు చేసిన స్వీట్ కొంచెం చల్లారాలి కదా, అది చల్లారిన తర్వాత ఆయన వచ్చి తినాలి కదా, అందు గురించి ఆయనకు బాయ్ చెప్తున్నాను.
ఆ?
మీకు మాత్రం వీడియో చూపిస్తాను రండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ మా వారి కోసం తయారు చేశానండి. నిజంగా చాలా చాలా బాగుంది. నేను చెప్పానని కాదు, నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా ఒక కప్పుతో శనగపిండి తీసుకున్నాను. శనగపిండి ఉండలు అవి లేకుండా జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నిజంగా ఈ స్వీట్ చాలా చాలా బాగుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట. అలాగే నములుతూ ఉంటే పంటి కింద ఆ స్వీట్నెస్ చాలా చాలా బాగా అనిపిస్తూ తినే కొద్దీ తినాలనిపించింది. ఆ తర్వాత శనగపిండి పక్కన పెట్టుకున్నాను కదా జల్లించుకుని, ఇప్పుడు అదే కప్పుతో షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ కూడా ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో తీసుకున్నాను. ఇప్పుడు ఈ షుగర్ కరిగించడానికి వాటర్కి బదులు పాలు వాడుతున్నాను. పాలు వేయటం వలన ఇంకా బాగుంటుంది మాత్రం, దాని టేస్ట్ ఇంకా ఎక్కువ మంచిగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాలు పంచదార కలిపిన ప్యాన్ని స్టవ్ పైన పెట్టి కరిగించుకుని పాకం వచ్చేంత వరకు దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. తీగ పాకం వచ్చేంత వరకు మనం వాటిని పాలు పంచదార కలుపుకుంటూ చూసుకుంటూ ఫ్లేమ్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ సన్నని సెగ మీద దాన్ని పాకం తయారు చేసి, ఈలోపు మనము వేరే స్టవ్ వెలిగించుకుని నెయ్యి వేసుకుని అందులో శనగపిండిని ఫ్రై చేసుకుందాము. మైసూర్పాక్కి తక్కువ, కోవా స్వీట్కి ఎక్కువ అన్నట్టుగా ఉందండి. నిజంగా చాలా చాలా బాగుంది. నేను చెప్పానని కాదు కానీ నేను చెప్పినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి. నిజంగా ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది. చాలా సింపుల్గా పదిహేను నిమిషాల్లో అయిపోయిందండి ఈ స్వీట్. ఇదిగో పాలు పంచదార ఈ విధంగా కరిగించుకోవాలన్నమాట. పాకం వచ్చేంత వరకు జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోవాలి. లైట్ తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. పక్కన నెయ్యి వేడి నెయ్యి వేడెక్కింది కదా, ఇందులో ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకుని ఇది కూడా ఉండలు లేకుండా నెయ్యిలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా చక్కగా నెయ్యి మనకి ఎంత ఫుల్గా ఉంటే స్వీట్ అంత టేస్టీగా ఉంటుంది. మొత్తం స్వీట్ అంతా కూడా నెయ్యితోనే చేశానండి. చాలా చాలా బాగా అనిపించింది మా వారికి. సాధారణంగా ఆయన స్వీట్ తినరు, కానీ నిద్రపోయి లేచిన తర్వాత ఆయనకి స్వీట్ తినాలనిపిస్తుంది అన్నమాట. మీలో ఎవరికైనా ఈ విధంగా నిద్రపోయి లేచిన తర్వాత స్వీట్ తినాలని అనిపించిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈ విధంగా నెయ్యిలో శనగపిండిని కరిగించుకోవాలన్నమాట. చూడండి, బాగా మెల్ట్ అయింది కదా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పంచదార పాలు కలిపింది ఎంతవరకు మనకి తీగ తయారవుతుందన్నది చూసుకోవాలి. పక్కన ప్లేట్లో వాటర్ వేసుకుని చూసుకోవచ్చు. మీకు తెలిస్తే మామూలుగా తీగ పాకం ఎలా ఉంటుందో చే చాలామంది చేతితో చూస్తే తెలిసిపోతుంది. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే వాటర్లో వేసుకుని అది ఉండకడుతుందా లేదా అని చూసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనకి పాకం తయారైందా లేదా అని ఇలా టెస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ ముదురు పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా మీడియంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను అనుకున్న తీగ పాకం అది తయారైంది. అందు గురించి నేను స్టవ్ ఆఫ్ చేసుకుని చూసుకుంటున్నాను, సరిపోద్ది నాకు అది. ఇప్పుడు పక్కనున్న శనగపిండిని ఇప్పుడు నెయ్యిలో కరిగించుకున్న ఈ శనగపిండితో ఇప్పుడు మనం ఈ పాకం కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా బాగా శనగపిండిలో కలిసిపోయేలాగా ఈ పంచదార పాకాన్ని కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా బాగుంటుంది. మీరు కామెంట్ సెక్షన్లో చెప్పినా చెప్పకపోయినా ఒకసారి మాత్రం ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ పక్కన స్టవ్లో స్టవ్ మీద నెయ్యి వేడి చేసుకుని అవి కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ శనగపిండిలో కలుపుకోవాలి. అంతే, అద్భుతమైన నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి మిల్కీ కోవా అనుకోవచ్చు, మిల్కీ మన మైసూర్ పాక్ అనుకోవచ్చు, మీరు ఏదైనా అనుకోండి, స్వీట్ మాత్రం అద్భుతంగా వచ్చింది. మీ ఇష్టం, దీనికి ఏ పేరు పెట్టుకున్నా సరే మీ ఇష్టం. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. రుచి చూస్తేనే కదా అది ఎంత టేస్ట్గా ఉన్నదని తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేసి దాని టేస్ట్ ఏంటో నాకు చెప్పండి. ఈ విధంగా నెయ్యి అంతా కూడా ఈ శనగపిండిలో కలిపేసుకుని అప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యిని పూసుకోవాలన్నమాట. ఇలా ఉండలు లేకుండా కొద్దిగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి రాసుకుని ఈ శనగపిండి మిశ్రమాన్ని ఆ ప్లేట్లో వేసుకోవాలన్నమాట.
అది చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా డైమండ్ షేప్ కట్ చేశాను అనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. Bye.